కోర్టు లోపల జరిగిన దాడికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా మరి అడ్వకేట్స్, అదేవిధంగా జ్యుడిషియరీ మొత్తం కూడా తలదించుకున్నటువంటి దినంగా ఈరోజు భావిస్తూ మరి సీజేఐ మీద దాడిని ఖండిస్తూ ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అడ్వకేట్స్ యొక్క ప్రొటెక్షన్ ప్రొటెస్ట్ అనేది చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ దాడి అనేది సీజేఐ అనేది ఒక వ్యక్తిగా కాదు, మరి భారత యొక్క న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అందుకని ఈ రోజు ఈ దేశం లోపల ఒక రకమైనటువంటి అసంతృప్తి, ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్ తోటి మరి భారత న్యాయమూర్తి, భారత ప్రధాన న్యాయమూర్తి మీదనే దాడి జరగడం అనేది చాలా ఏమైనటువంటి చర్య. అందుకని దీన్ని తీవ్రంగా అడ్వకేట్ సంగారెడ్డి జిల్లా అడ్వకేట్స్ మొత్తం కూడా దీన్ని ఖండిస్తా ఉన్నాం. అందుకని ఈ రోజు ఒక రాజ్యాంగాన్ని కాపాడేటువంటి అటువంటి సీజేఐ మీదనే దాడి జరగడం అంటే ఈ భారత రాజ్యాంగం మీద, ప్రతి భారత పౌరుని మీద జరిగిన దాడిగా దీన్ని గమనించాల్సిన అవసరం కూడా ఉంది. అందుకని రాజ్యాంగాన్ని కాపాడే దాంట్లోపల ఉన్నంత లోపల ఈరోజు జ్యుడిషియరీ అనేది పనిచేస్తా ఉంది. ఒక జ్యుడిషియరీని ఇండిపెండెంట్ గా పనిచేయించకుండా మరి వాళ్ళని ఒత్తిడి తీసుకోవడానికి కొన్ని శక్తులు ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. దానిలో భాగమే ఈరోజు సీజేఐ మీద చేసినటువంటి దాడి అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మరి అడ్వకేట్స్ మీద కాకుండా ఈ భారత ప్రజానీకం మీద కూడా ఉంది. కాబట్టి ఖబర్దార్ ఈ రోజు రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఎవరైనా కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి న్యాయవాదులము, సమస్త ప్రజానీకం కూడా ముందుంటని చెప్పేసి కూడా వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు కొంతమంది ఒక ధర్మం పేరుతోటి, మతం పేరుతోటి ఈరోజు దేశం లోపల ఒక అల్లకల్ల సృష్టించినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పులు వస్తే న్యాయ వ్యవస్థ మీద దాడి చేసిన పరిస్థితి ఉంది. అందుకని సమస్త ప్రజానీకం ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా, మత సామరస్యాన్ని కాపాడుకోవాలన్నా కూడా ఈ ఉన్న రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందుకని సీజేఐ మీద దాడి అనేది భారత రాజ్యాంగం మీద దాడి కాబట్టి అందుకని ఆ దాడి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు సంగారెడ్డి న్యాయవాదుల సమక్షం లోపల ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం జరుగుతా ఉంది.
ఈరోజు ఏదైతే సీజే గారి మీద జరిగిన దాడి జరిగిన మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అందరు ఖండిస్తున్నారు. ఇదే విధంగా ఈ యూనిట్ అనేది అన్ని బార్ అసోసియేషన్లో ఉండేసి ఇటువంటి ముందు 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 జరగకుండా ఇది ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా మనము చాలా జాగ్రత్త పడితే బాగుంటది. లేకుంటే రాజ్యాంగాన్ని కూడా దీంట్లో ఏదో కరెక్షన్ చేసి దీన్ని ఏదో గోల్మాల్ చేసి మళ్ళీ దీన్ని అడిషనల్ గా ఇంకో కొన్ని సెక్షన్స్ పెట్టేసి రాజ్యాంగాన్ని కూడా మనం ఉన్న రాజ్యాంగం ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి మనం ఈ రోజు ఇక్కడ కూర్చొని మాట్లాడాల్సి వస్తుంది. అది అది లేకుంటే మనం ఎక్కడో ఉండేవాళ్ళం. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనుకుంటే మనం ఈ యూనిటీ ఇట్లనే కంటిన్యూ చేస్తూ సీజే గారిని జరిగిన దాడిని మనం ఖండిస్తూ దీన్ని ఇంకా ముందు నారాయణ సార్ చెప్పినటువంటి అతని మీద కంప్లైంట్ ఇచ్చేసి అది కూడా రిజిస్టర్ చేయాలని మనం ప్లస్ ఇక్కడ నిర్మాణం చేయడానికి ప్లస్ ఇక్కడ వచ్చినటువంటి అడ్వకేట్స్ అందరు కూడా నా తరపున అందరు కూడా కృతజ్ఞతలు చేస్తున్నాను. Thank you.
దాడిని మేము తీవ్రంగా మరి యావత్తు భారతదేశం యొక్క అడ్వకేట్స్ ఖండిస్తున్నాం. మరి న్యాయ వ్యవస్థపై దాడిని చేస్తే మరి రాజ్యాంగంపై దాడి చేసినట్లుగా భావించాలి. మరి ఒక చీఫ్ జస్టిస్ అంటే ఈ అత్యున్నతమైన న్యాయస్థానానికి ఆయన అధిపతి. మరి మొత్తం న్యాయ వ్యవస్థని కించపరిచినట్లు మరి ప్రజానికం అంతా భావించాలని కోరుకుంటూ మరి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మరి న్యాయ వ్యవస్థ మీద కూడా ఉంది. కాబట్టి మరి న్యాయ వ్యవస్థను కాపా న్యాయ వ్యవస్థ ఈ భారతదేశాన్ని కాపాడుతుంది. మరి మరి రాజ్యాంగాన్ని కాపాడే విధంగా న్యాయ వ్యవస్థ వ్యవహరిస్తుంది. కాబట్టి మరి భారతదేశం యొక్క అత్యున్నతమైన న్యాయస్థానం యొక్క చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడిని మరి భారత రాజ్యాంగం పైనే జరిగినట్టుగా మేము అందరం భావిస్తున్నాము. మరి యావత్ అడ్వకేట్లు అందరూ మరి తీవ్రంగా ఈ దాడిని ఖండిస్తున్నాం. ఇంకొకటి ఏమంటే ఏ జరిగిన న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిని యావత్తు మరి భారతదేశంలో ఉన్న అడ్వకేట్స్ అసోసియేషన్ అందరూ కూడా మరి ఖండించాలి. మరి అందరూ కూడా ముందడుకొచ్చి ఖండిస్తేనే మరి భారత రాజ్యాంగాన్ని ఖండించ కాపాడుకునే అవసరం ఉంటుంది ఉంటుంది కాబట్టి ఈ న్యాయ వ్యవస్థ మీద దాడి జరిగిందని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పుడైతే మరి చీఫ్ జస్టిస్ మీద జరిగిన చేసిన దాడిని ఎవరైతే చేసినో వాళ్ళను వెంటనే అరెస్టు చేసి మరి వాళ్ళను అరెస్టు చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించి అతనికి న్యాయ మరి కఠినమైన శిక్ష విధించాలని కూడా మేము ఈ ఈ అడ్వకేట్ల తరఫున కోరుతున్నాం. అడ్వకేట్ ఇది ఇంతటితో మరి ఆగకుంటే మరి అడ్వకేట్ల మందరము మరి ఇక ముందు దీన్ని యథావిధిగా సాగిస్తామని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు ఒక దాడిగా భావిస్తున్నాం మేము. ఒక దేశ ప్రధాన సుప్రీంకోర్టు న్యాయమూర్తి పైన దాడి జరిగిందంటే మరి కింది పౌరుల సామాజికంలో సమాజంలో బతుకుతున్న కింది కులాల పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకున్న పరిస్థితి ఉంది. ఒక దేశానికి తలమానికమైనటువంటి న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి ఆయన గవాయి పని జరిగిందంటే మరి దాన్ని అందరూ మానవ సమాజం అంతా మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి అంటే దాడి చేసిన వ్యక్తిని పైన ఇమ్మీడియట్ గా చర్య తీసుకొని ఆయనను కఠినంగా శిక్షించాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులకు మరియు నాతోటి సహచర న్యాయవాదులకు, నా యొక్క పోలీస్ నమస్తే నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే భారత ప్రధానమంత్రి కాకుండా న్యాయమూర్తి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి దాడి చేస్తే మనం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, మనం రాజ్యాంగానికి అవమానించినట్టే. అందుకని నా యొక్క చిన్న విన్నపం అంటే ప్రతి ఒక్క పౌరుని కూడా అంచనా లేని ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎదగడం అనేది అంత ఆషామాష కాదు. అందుకని మన ఏదైతే నిందితుడు దాడి చేసిండో ఆ దాడి నుంచి ప్రత్యేకంగా బర్తరఫ్ చేయాలి. ప్రత్యేకంగా మళ్ళా రిమాండ్ కూడా అతి తక్షణమే ఆయనకి రిమాండ్ చేయడానికి మేము ప్రతిదానికి సపోర్ట్ చేస్తూ ఎవరైతే పాల్పడుతున్న వారిని కారకులకు తక్షణమే శిక్ష చేయాలని మా యొక్క విన్నపం.
న్యాయవాదులు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ తరఫున మేమంతా కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఎవరైతే ఆ దాడికి పాల్పడ్డాడో అటువంటి వ్యక్తి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. కేసు రిజిస్టర్ చేసి ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. అదేవిధంగా బార్ కౌన్సిల్ నుంచి కూడా ఎప్పుడు కూడా ఆయన కోర్టు వేసుకోకుండా ఎటువంటి న్యాయ వృత్తిని చేపట్టకుండా ఆయనను డిస్మిస్ చేయాలి. ఎప్పుడు కూడా ఆయన జీవిత జీవితాంతం కూడా ఎప్పుడు కూడా న్యాయవాద వృత్తి చేపట్టకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ.
జరిగిన ఇన్సిడెంట్ యావత్తు భారతదేశంలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డది. ఎంత హేమమైన చర్య అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి మీ పైన దాడి చేయడం అనేది అసలు మనం ఎక్కడున్నాం అనేది కూడా మనకే అర్థం కాని పరిస్థితులు ఉంది. వీలైనంత వరకు ఆ నిందితుల్ని కఠిన కఠినంగా శిక్షించాలని కోరుతూ, మరియు మన సీజే గారు ఆల్రెడీ స్టేట్మెంట్ కూడా ఇచ్చిండ్రు, నేను ఇటువంటి దుష్టశక్తులకు నేను భయపడనని క్లియర్ గా చెప్పిండు. కాబట్టి ఆయనకు మేము సపోర్ట్ ఉంటాము. ఎందుకంటే ఒక భారతదేశం అత్యున్నత న్యాయస్థానం మీదనే ఆయన మీదనే ఆయన కోర్టులనే ఒక బూటు విసరడం అనేది అది ఏమమైన చర్య. ఈ దుష్టశక్తులను ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రోత్సహించేది కాదు అని నేను మా బార్ అసోసియేషన్ తరఫున మన విన్నపం చేస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.